హాయ్ అండి అందరికీ. ఇవాళ నా రెసిపీ వచ్చేసి బొబ్బట్లు అండి. ఉగాది సందర్భంగా మనందరం చేసుకునే బొబ్బట్లను నేను ఎలా చేస్తానో మీకు చూపించబోతున్నాను. అందుకోసం అయితే నేను ఒక హండ్రెడ్ గ్రామ్స్ శనగపప్పు తీసుకున్నాను. శుభ్రంగా కడిగి ఒక టూ అవర్స్ అయితే నానబెట్టుకుంటున్నాను. ఇప్పుడు నేను బొబ్బట్లను గోధుమ పిండితో చేస్తున్నానండి. గోధుమ పిండిని ఎంతైతే మనం శనగపప్పు తీసుకున్నానో అంత అంతకి ఒకటిన్నర గోధుమ పిండి తీసుకున్నాను. కొంచెం ఉప్పు వేసుకొని పసుపు కూడా వేసుకొని స్మూత్గా కలుపుకోవాలండి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ నెయ్యి కూడా వేసుకుంటూ పిండిని చాలా స్మూత్గా కలుపుకోవాలి. పిండి ఎలాగంటే మన చేతికి అంటుకోవద్దు అనమాట, అలా కలుపుకోవాలి. కలుపుకొని ఈ పిండిని కూడా ఒక హాఫ్ అన్ అవర్ అట్లా నానబెట్టుకోవాలండి. అప్పుడు బాగా వస్తాయి బొబ్బట్లు. ఇప్పుడు మనం నానబెట్టుకున్న శనగపప్పుని ఉడకబెట్టుకుందాము. కుక్కర్లో శనగపప్పు వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఎంతైతే శనగపప్పు కప్పుతో తీసుకున్నామో ఆ కప్పున్నర వాటర్ పోసుకోవాలండి. అప్పుడు వాటర్ కరెక్ట్గా సరిపోతాయి. సిక్స్ మినిట్స్ ఉంచాండి కుక్కర్లో అయితే నేను. శనగపప్పు ఉడికిపోయింది, కొంచెం కూడా వాటర్ మిగలలేదు, సరిపోయినాయి. ఇప్పుడు చల్లారాక శనగపప్పు మిక్సీలో వేసుకొని మెత్తగా పట్టుకోవాలండి. పిండిని అయితే చాలా మెత్తగా పట్టుకోవాలి, బాగుంటాయి అప్పుడు బొబ్బట్లు. ఇప్పుడు కళాయి పెట్టేసుకొని మెత్తగా పట్టిన శనగపప్పు శనగపిండిని వేసుకొని ఇప్పుడు ఎంతైతే మనం శనగపప్పు తీసుకున్నామో అంతే బెల్లం తీసుకోవాలండి. నేనైతే అంతే తీసుకున్నాను. మీరు కొంచెం స్వీట్ తక్కువ తింటే కొంచెం తక్కువ వేసుకోవచ్చు, కొంచెం స్వీట్ ఎక్కువ తీసుకుంటే కొంచెమైనా ఎక్కువ వేసుకోవచ్చు. అట్లా నేనైతే ఇది మాకు ఈ స్వీట్ సరిపోతుంది అంతే. కొంచెం చల్లారాక యాలకుల పొడి నెయ్యి వేసుకొని ఈ పిండిని కూడా స్మూత్గా కలుపుకోవాలండి. ఇప్పుడు ఉండలు చేసుకున్నాము. ఈ పిండి కూడా ఎంత స్మూత్ ఉంటే అంత స్మూత్ ఉంటాయి బొబ్బట్లు కూడా, అంత టేస్ట్ ఉంటాయండి. అన్నీ ఉండలు చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు గోధుమ పిండి మనం పూర్ణం ఉండకి ఈ పిండి కొంచెం తక్కువ ఉండాలండి. గోధుమ పిండి అలాగ తీసుకోవాలి. తీసుకొని కొంచెం పిండిని వెడల్పు చేసుకొని చేత్తోటి అప్పుడు పూర్ణం ఉండని దీంట్లో పెట్టేసుకొని ఈ పిండిని మొత్తం కవర్ చేసుకోవాలండి. ఇప్పుడు మొత్తం ఉండలాగా చేసుకోవాలి. ప్లాస్టిక్ కవర్స్ తీసుకొని కొంచెం నెయ్యి వేసుకొని చిన్నగా స్మూత్గా స్ప్రెడ్ చేసుకోవాలి. చూసారా ఎలాగైందో, మంచిగా పూర్ణం బయట రాకుండా మంచిగా సమానంగా వచ్చిందండి. ఇప్పుడు పెనం మీద వేసుకొని నెయ్యి వేసుకొని కాల్ చేసుకోవడమే.
అన్నీ ఇలాగే చేసుకొని కాల్ చేసుకోవడం అండి. మీకు కూడా బొబ్బట్లు అంటే ఇష్టమా అండి? మా ఇంట్లో కూడా అందరికి ఇష్టం అండి. అంతే, అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి మీకు అందరికీ, నా ఛానల్ ఈ వీడియో చూసే వాళ్ళందరికీ. ఇంకా మిగిలినవి కూడా అన్నీ అలాగే చేసేసుకుందాం. పప్పు ఉడకబెట్టుకొని మనం పిండి కలుపుకుంటే ఇవి చేయడం ఈజీ అండి. బొబ్బట్లు అన్నీ అలాగే చేసేసుకోవాలి. మంచిగా కాల్చుకోవాలి, చుట్టూ అంతా కాలేటట్టు. రెడీ అయిపోయినాయండి బొబ్బట్లు అన్నీ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.